Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నేను రీసెంట్గా ZZ plant గురించి ఒక వీడియో పెట్టినప్పుడు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. మేము సింగిల్ కొమ్మ పెట్టి 6 మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా అసలు గ్రోతింగ్ లేదని అంటున్నారు. తప్పకుండా ఈ పోషకాలు ఇచ్చి చూడండి. మీ మొక్క కూడా ఇలా చూడండి, ఎలా ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర స్టెమ్స్ నుంచి ఎలా చిగుర్లు వచ్చేసి చూడండి. రోజుకొక స్టెమ్ అయితే డెవలప్మెంట్ అయితే నా దగ్గర ఉంటుంది. మీకు అదే స్టెమ్స్ కట్ చేసి ఇలా చిన్న చిన్న పాట్స్లలో కూడా పెడుతూ ఉంటాను. అలా నా దగ్గర జెడ్జెడ్ ప్లాంట్స్ చాలా కోకొల్లలుగా ఉన్నాయని చెప్పొచ్చు. మీరు కూడా ఇలాంటి పోషకాలు ఇస్తే ఇలాంటి మొక్కలు ఇంత చిన్న చిన్న పాట్లోనే ఎంత బుషీగా ఉన్నాయో ఇక్కడ మీకు చూడొచ్చు. మీ డౌట్ అయితే క్లారిఫై అవుతుంది ఖచ్చితంగా. ఇంత చిన్న పాట్స్ అసలు అవి ఎంత చిన్నవి తెలుసా, ఇంచు కూడా ఉండవు. అంత చిన్న పాట్స్లో పెట్టాను చిన్న చిన్న కొమ్మలు. ఆ కొమ్మలు ఈజీగా బ్రతికేస్తాయి. వాటిలో దుంపల్లాగుంటాయి. ఆ దుంపలు అయినా పెద్ద మొక్క నుంచి తీసి పెట్టవచ్చు, లేదంటే కొమ్మలు కూడా ఈజీగా బ్రతుకుతాయి. నేనైతే కొమ్మలే పెట్టేస్తాను ఎప్పుడు కూడా. బ్రాంచెస్ అయితే చాలా వస్తూ ఉంటాయి. దానికి కారణం నేను ఇస్తున్న పోషకాలు. రీసెంట్గా మీకు ఆల్రెడీ చూపించాను సోయాతో చేసినవి. ఇక్కడ కూడా చూడండి ఎలా బ్రాంచ్ అయితే ఇలా అసలు ఆ కుండీ కూడా పగిలిపోయే విధంగా వస్తున్నాయి పెద్ద పెద్ద కొమ్మలు. మా ఇంటికి ఎవ్వరు వచ్చినా కూడా ఈ మొక్కను చూసి షాక్ అవుతారు, ఏంటి ఇంత బుషీగా ఉంది, మేము పెడితే ఇలా రావట్లేదని ప్రతి ఒక్కరి డౌట్. కామెంట్లో అదే విధంగా ఉంది, బయట చూసి అడిగే వాళ్ళు కూడా అలాగే అడుగుతుంటారు. మీరు ఖచ్చితంగా జెడ్జెడ్ ప్లాంట్ డెవలప్మెంట్ ఉండాలంటే బనానా తొక్కల్ని మిక్సీ చేసి ఆ వాటర్ని ఆ బకెట్ల వాటర్లో డైల్యూట్ చేసి మీ మొక్కలకు డైలీ ఇవ్వండి. అవి ఈ వాటరు మీరు రోజు అంటే ఒక్కొక్క తొక్కతోని రోజు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి రోజు ఇవ్వాలి. తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి, మీ మొక్క కూడా చాలా బాగా బుషీగా వస్తుంది. అది ఇంట్లో ఏసీలో కూడా ఈజీగా బ్రతికే మొక్క అన్నమాట. నా దగ్గర అయితే ఎన్ని మొక్కలు పెట్టినా కూడా ఈ మొక్క అనే కాదు, ప్రతి ఒక్క మొక్క కూడా నా దగ్గర బుషీగానే తయారవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఇలాంటివి ఇస్తూ ఉంటాను కాబట్టి మొక్కలకు మంచి పోషకాలు అందేసి మంచిగా గుబురుగా వస్తూ ఉంటాయి. నేను ఇవి చిన్న చిన్న పాట్లలో పెట్టి డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తూ ఉంటాను. అలాగే మన సిటీజీ గార్డెన్ వాళ్ళైతే ఒక దగ్గర మీట్ అయ్యి 32 రకాల వంటకాలు తెచ్చుకొని గ్రూప్ మీటింగ్ అయితే చేశారు. అది ఎలా చేశారనేది వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చి ఒకే చోట మీటింగ్ పెట్టుకుని ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఆట పాటలు డ్యాన్స్లతోని మనకు మొక్కల మీద అవగాహనతో ర్యాలీ కూడా చేశారు. నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. ఈ మీటింగ్కి అయితే నేను అటెండ్.
అందరం ఇప్పుడే చెబుదాము.
చూశారు కదా పాటలు ఎలా పాడుతున్నారో. అలాగే ఇక్కడ డ్యాన్సులు కూడా వేశారు. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ఈ మీటింగ్కి అయితే నేను వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నేను మిస్ అయిపోతున్నాను. తప్పకుండా ఈసారి అయితే ప్రతి నెలలో 2 సార్లు ఈ మీటింగ్ అయితే ఉంటుంది. ఈసారి తప్పకుండా వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడైతే రోడ్ షో కూడా చేస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ఈ మీటింగ్లో పాల్గొనాలంటే తప్పకుండా మీ నెంబర్ని ఇందులో యాడ్ చేయాలనుకుంటే వాళ్ళు చెప్పొచ్చు, నేను చేస్తాను. ఈ గ్రూప్ మీటింగ్లో యాడ్ అయ్యారనుకో మీకు చాలా విషయాలు తెలుస్తాయి మొక్కల గురించి.
మిద్దె తోటలు పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
నాకు ఈ స్లోగన్ ఇవ్వరా?
మిద్దె తోటలు పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మిద్దె తోటలు పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
మీరు పక్కకు జరగండి.
మిద్దె తోటలు పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మిద్దె తోటలు పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
ఆ తోటని పెంచుదాం, ఆరోగ్యాన్ని
జై హో,
ప్రతి ఇంట మిద్దె తోట,
కాపాడుదాం. మిద్దె తోటని పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం.
జై హో. Save trees, save trees,
మిద్దె తోటని పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం.
Save trees, save food, save
save trees, save trees.
మిద్దె తోటని పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం.
CTG, CTG జిందాబాద్, సిటిజి జిందాబాద్, సిటిజి జిందాబాద్, జిందాబాద్.
మీరు వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి.
చూడు తల్లి, వెనక పడిపోతావు మరి.
సిటిజి సిటిజి జిందాబాద్, సిటిజి జిందాబాద్, సిటిజి జిందాబాద్, సిటిజి సిటిజి సిటిజి. సరోజా గారు, శ్రీనివాస్ గారు, సరోజా గారు, శ్రీనివాస్ గారు, సిటిజి సిటిజి. మనందరికీ, మనందరికీ, మనందరికీ మూవ్ అండి. సిటిజి సిటిజి. నడవండి గట్టిగా. సిటిజి నూర్జహాన్ గారు జిందాబాద్. అందరి పేర్లు తెలియదు, ఏమనుకోవద్దు. అఖిలాండేశ్వర్ గారు. మిద్దె తోటలు పెంచుతున్న ప్రతి ఒక్కరికి జిందాబాద్.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలామంది మిద్దె తోటలు పెంచే వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఈ మీటింగ్స్ అయితే పెడుతుంటారు. చాలా హెల్ప్ కూడా చేస్తారు. ఈ మీటింగ్ వెళ్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. బట్ నేనైతే ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్తే మనకు కూడా ఈ మీటింగ్ గురించి అన్నీ తెలుస్తాయి. ఇవన్నీ నేను ఆ గ్రూప్లో ఉన్నాను కాబట్టి అవి షేర్ చేసినప్పుడే కొన్ని అయితే అంటే నాకు నా సబ్స్క్రైబర్స్ కూడా తెలిస్తే వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఆ వీడియోలు అయితే మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. అలాగే ప్లాంట్స్ని అయితే ఈ విధంగా పెంచుకోండి. ఇలాంటి పోషకాలు ఇప్పుడు సమ్మర్లో మనం ఏ ఫ్రూట్స్ తెచ్చుకున్నా వాటిని బయటపడేయకుండా వాటర్లో నానబెట్టి కానీ, తొక్కల్ని మిక్సీ బట్టి కానీ ఇలా లిక్విడ్ పోషకాలు చేసి ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ అన్నిటికీ ఇచ్చడానికి చాలా బాగుంటుంది. మెయిన్ ఈ జెడ్జెడ్ ప్లాంట్ తప్పకుండా పెంచుకోండి. ఏసీలో బ్రతుకుతుంది కాబట్టి మన ఇంట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటే చాలా మంచిది. మనకు మంచి హెయిర్ని అనేది అందజేస్తుంది కాబట్టి అందుకోసమే వాళ్ళ డౌట్స్ నన్ను అడిగారు, మాకు సింగిల్ కొమ్మే 6 మంత్స్ నుంచి అసలు గ్రో లేదని చెప్పారు. అందుకోసం మరొకసారి వాళ్ళ కోసమే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.